Praise the Lord. ఈరోజు దేవుడు నిన్ను ధైర్యపరచుటకు అందిస్తున్న మాటలు. ఈ లోకంలో మనకు స్నేహితులతో పాటు మనల్ని ద్వేషించేవారు, అసహించుకునేవాళ్ళు, మన వెనక గోతులు తవ్వేవారు, మనకు కీడు తలపెట్టాలని చూసేవారు, మనం ఎప్పుడు నాశనమైపోతామా అని ఎదురు చూసేవారు కూడా ఉంటారు. అయితే వీరందరినీ చూసి నువ్వు భయపడకు. బైబిల్ గ్రంథంలో జెకర్యా రెండవ అధ్యాయం ఎనిమిదో వచనంలో, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ వాక్యం నిన్ను ధైర్యపరచుట కోసమే. అలజడి చెందకు. అయ్యో ఇప్పుడు నేనేం చేయాలి అని కంగారు పడకు. ఎందుకంటే యేసయ్య నీ పక్షముగా ఉన్నాడు. కాబట్టి ధైర్యం వహించు. అందరినీ హృదయపూర్వకంగా క్షమించు. నీ ప్రతి సమస్యను ఆయనకు అప్పగించు. నీ శత్రువులు నిన్ను చుట్టుముట్టగలరేమో, కానీ నిన్ను తాకలేరు, నష్టపరచలేరు. ఎందుకంటే నీవు నమ్మిన దేవుడు నీ చుట్టూ కోటగా నిలిచి కంటికి రెప్పలాగా కాచుకుంటాడు. ఆయనే తీర్పు తీర్చువాడు, ప్రతిఫలమిచ్చువాడు, నీ పక్షమై యుద్ధము చేయువాడు.